GTV Telangana news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ లక్ష్యంగా భాజపా నేతలు తీవ్రవాదుల భాషలో మాట్లాడితే బీజేపీ అధినాయకత్వం ఎందుకు స్పందించడం లేదని Congress party Adilabad parliament incharge Atram Sugunakka, Khanapur MLA Vedma Bojju Patel ప్రశ్నించారు. రాహుల్ గాంధీపై బీజేపీ అనుసరిస్తున్న వైఖరిని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం ఆదిలాబాద్ జిల్లా ఊట్నూరు మండల కేంద్రంలో భాజపా శివసేన నాయకులు దిష్టిబొమ్మల దహనం చేశారు. రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నేతలపై కేసులు నమోదు చేయాలని సుగుణక్క డిమాండ్ చేశారు. దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసింది రాహుల్ గాంధీ కుటుంబం. గాంధీలను హత్య చేసిన గాడ్సేల వారసత్వం భాజపాది అని అన్నారు. గాంధీ కుటుంబానికి ఆస్తులు పాస్తులు లేవు. ఈ దేశ ప్రజల కోసం, దేశ అభివృద్ధి కోసం పాటుపడిన కుటుంబంలో పుట్టిన బిడ్డపై అనుచిత వ్యాఖ్యలు చేయటం ఏంటని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలోని Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Boranchu Srikanth Reddy, PSS chairman SP Reddy, రాష్ట్ర ST cell convener Sunil Jadhav, SC cell జిల్లా ప్రధాన కార్యదర్శి దూట రాజేశ్వర్, మండల అధ్యక్షులు అబ్దుల్ ఖయ్యూం, బ్లాక్ ప్రెసిడెంట్ ఇక్బాల్, మాజీ సర్పంచ్లు ఆత్రం రాహుల్, కళావతి తదితరులంతా కూడా పాల్గొన్నారు.
బీజేపీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా రణవీర్ సిద్ధు కేంద్ర మంత్రుల ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చిందే మాట. ఆ విధంగా దేశ ప్రజలను కానీ రాజ్యాంగాన్ని కానీ పక్కన పరిపాలన విధానం కొనసాగిస్తూ ఇష్టం వచ్చినటువంటి నాలుక ఎటు తిరిగితే అటే ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతూ మరి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు ఈ ప్రజలంతా కూడా ఏకతాటిగా ఒకే వైపు చూసే విధంగా అంత గొప్ప మహనీయుడు, ఒక త్యాగాల కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డ. మరి ఆనాడు చూసుకుంటే మోతీలాల్ నెహ్రూ గారు, మరి అదే విధంగా జవహర్ లాల్ నెహ్రూ గారు, మరి అదే విధంగా మరి ఇందిరాగాంధీ గారు, సోనియమ్మ గారు, మరి రాజీవ్ గాంధీ గారు, ఇదంతా కూడా ఒక త్యాగాల కుటుంబం. దేశం కొరకు ఇందిరాగాంధీ గారు తన గుండెను తుపాకీ గుండుకు వదిలేసినటువంటి ఒక గొప్ప మహనీయురాలు. అదే విధంగా చూసుకున్నట్టయితే రాజీవ్ గాంధీ గారు కూడా ఈ దేశం కొరకు ప్రాణత్యాగం చేసినటువంటి వారు. వాళ్ళకు ఆస్తులు పాస్తులు లేవు. ఈ దేశ ప్రజలే వాళ్లకు సంపదగా భావించి ఈ దేశం కొరకు, ఈ దేశ ప్రజల కొరకు, ఈ దేశ అభివృద్ధి కొరకు భిన్నత్వంలో ఏకత్వంగా ఈ దేశం ఉండాలనేసి సబ్బండ వర్గాలు కలిగి ఉన్నటువంటి దేశము అందరూ సమానత్వంగా బతకాలనేసి కోరుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి కుటుంబం. అలాంటి కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డను నీకు ఏముందని మాట్లాడుతున్నారు మీరు? ఒక ఒకరంటారు మీ నానమ్మకు మీ నాన్నకు పట్టిన గతే నీకు పడుతుందంటావు. ఎలా పడుతుంది? దేశ ప్రజలందరూ కూడా ఒక్కటై ఉన్నారు, తప్పకుండా మీ అంతు చూస్తారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నాలుక కోసేస్తున్నట 11 లక్షల నజరానా ప్రకటిస్తారట. నాలుక కోసేంత కాదు, దగ్గరికి రానివ్వరు కూడా ఎవరు. ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలందరూ చేతులు కట్టుకొని ఏమి లేరు, కాంగ్రెస్ నాయకులందరూ చేతులు కట్టుకొని ఏమి లేరు, ఈ దేశ ప్రజలందరూ కూడా ఏం చేతులు కట్టుకొని లేరు. ఈ దేశ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ వైపు చూస్తూనే ఉన్నారు. మొన్ననే ఎన్నికల్లో మీకు గుణపాఠం చెప్పినా గానీ, సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నా గానీ మీకు ఇంకా బుద్ధి రాలేదు. ఒక ప్రతిపక్ష నేత ప్రశ్నించే గొంతుక, అలాంటి గొంతుకను ఒక దేశం కొరకు ఆనాడు బ్రిటిష్ పాలనలో కొట్లాడి ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఒక కుటుంబం. ఆ రోజు మీ జెండా ఎటుపోయింది అని అడుగుతున్నాం. బీజేపీ వాళ్ళు ఎన్నడన్నా జెండా పట్టినరా? ప్రాణ త్యాగానికైనా సిద్ధమై దేశ జెండా పట్టుకొని దేశానికి స్వతంత్రం తీసుకురావాలనేసి కొట్లాడినటువంటి నాయకుల మీదనా మీ ప్రతాపం అని అడుగుతున్నాం. మోదీ గారు, ఈ మంత్రులకు పరిపాలన చేస్తున్న మోదీ గారు, మీరు మరి మీ నాయకులు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు ఈ విధంగా మాట్లాడితే మీరు ఎందుకు సైలెంట్ గా ఉన్నారనేసి మేము అడుగుతున్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే, దేశ ప్రజల మీద ప్రేమ ఉంటే, దేశాన్ని అభివృద్ధి చేయాలని ఉంటే వాళ్ళని వెంటనే బర్తరఫ్ చేయండి. లేకుంటే కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు అసలే ఊరుకోరు, అందులో ప్రజలు కూడా అసలే ఊరుకోరు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశ వ్యాప్తంగా ముక్కుముడిగా మరి మేము తప్పకుండా ఉధృతంగా ఖండిస్తూనే ఉంటాం. వాళ్ళను అరెస్టు చేసేదాకా వాళ్ళు అరెస్ట్ చేయాలి, వెంటనే అతని కేంద్ర మంత్రి పదవిని బర్తరఫ్ చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దేశ సంపద అంతా కూడా ఆదాని, అంబానీ, ప్రధాని అని ఆల్రెడీ దేశం మొత్తం యావత్ ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. దేశ సంపద అంతా గుల్లగొట్టి ఉన్న ధనికుల చేతిలో పెడితే దేశం బాగుండాలి, దేశ ప్రజలు బాగుండాలనేసి కోరుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీ మీద నువ్వు చేస్తే, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఎవరు ఊరుకోరని చెప్తున్నాం. గాడ్సే లాంటి చేతులు ఈ దేశాన్ని పెట్టి చాలా బాధపడుతున్నారు ప్రజలందరూ కూడా. తప్పకుండా మీకు బుద్ధి చెప్తారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా బర్తరఫ్ చేసే వరకు కొట్లాడుతూనే ఉంటామనేసి డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.